అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజుకు అవకాశం దక్కింది సార్. ఆయన నామినేషన్ వేశారు. మరొకరు ఎవరు నామినేషన్ వేయకపోవడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు డిప్యూటీ స్పీకర్గా raghurama krishnamraju ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఇక హోంమంత్రి అనిత చెప్తూ ఉన్నారు సార్, మైక్ ఇవ్వడం లేదు, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాను అన్నాడు కదా. ఒకవేళ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తామన్నా మైక్ ఇస్తామన్నా కూడా రాడు అంటూ ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. చాలామంది తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ నాయకులు కూడా ఆ రకంగానే కమెంట్ చేస్తూ ఉన్నారు సార్. సో రఘురామ డిప్యూటీ స్పీకర్ చైర్లో, I mean speaker చైర్లో కూర్చుంటే జగన్ భయపడతాడు అనేది వాళ్ళ వెర్షన్.
దానికి ఏమున్నది, టెస్టింగ్ చాలా ఈజీ టెస్ట్ కదా. ప్రతిపక్ష హోదా ఇచ్చేసి మైక్ ఇచ్చేసారు అనుకోండి, భయపడతారో భయపడో తేలిపోతుంది కదా. దానికి క్లెయిమ్స్ ఎందుకు, కౌంటర్ క్లెయిమ్స్ ఎందుకని? అయినా సభ ఉన్నది భయపెట్టడానికి, సభ ఉన్నది బెదిరించడానికి కాదు కదా. సభ ఉన్నది గౌరవంగా హుందాగా నడవటానికి.
కానీ గతంలో నడవలేదు కదా సార్.
సో గతంలో నడవలేదు, ఇప్పుడు గతంలో నడవలేదు కనుక ఇప్పుడు నడపకుండా ఉందామంటే నాకేం అభ్యంతరం లేదు. అదే ప్రజాస్వామ్యం అయితే. అదే గతంలో నాలుగు మర్డర్లు జరిగినాయి కనుక ఇప్పుడు కూడా నాలుగు మర్డర్లు జరిగినాయి అని ఎంగే అని యాక్సెప్ట్ చేద్దామా?
వాస్తవంగా సభలో ప్రతిపక్షం
గతంలో వెయ్యి కోట్లు తిన్నారు, ఇప్పుడు కూడా వెయ్యి కోట్లు తినని అంటే ఒప్పుకుందామా?
నిజంగా చాలా ప్రశాంతంగా సభ జరుగుతోంది సార్.
సో ఏదైనా ప్రతిపక్షంలో ప్రశాంతంగానే ఉంటుంది కదా.
అదే సార్, ఉంటే కనుక వేరే రకంగా ఉండేది కదా.
సో ఆ ప్రశాంతత కోరుకుందామా? సో ఆ కర్ఫ్యూ నాడు కూడా ప్రశాంతంగానే ఉంటుంది. లాక్డౌన్ అప్పుడు ప్రశాంతంగా లేవా వీధులు? మరి అలా కోరుకుందామా? లాక్డౌన్ అప్పుడు అసలు మీకు ట్రాఫిక్ అంతా ఏది లేదు, చాలా ప్రశాంతంగా ఉంటాయి కదా నగరాలు. మరి ప్రశాంతత కాదు కోరుకోవాల్సింది, ప్రజా సమస్యల పైన వాద ప్రతివాదాలకు సభ వేదిక ఉండాలి. ప్రశాంతత కావాలని ఎవరన్నారండి? సభలున్నాయి ప్రశాంతత కొరకు కాదు కదా. ఈ సభ ఉన్నది ఏమన్నా అకాడమిక్ స్పీచ్ల కొరకు అండి? సభ ప్రజా సమస్యలపైన భిన్నమైన విధానాలపైన మీరు ప్రభుత్వాన్ని ప్రతిపక్షాన్ని నిలదీయాలి, ప్రతిపక్షం చెప్పిన ప్రభుత్వం గౌరవం ఇవ్వాలి. అది కదా సభ. ప్రశాంతంగా ఉండడానికి సభలు పెట్టుకోరండి. సభ రాజకీయంగా ఒక వేదిక, అది ప్రజా వేదిక. ఎక్కడ ప్రపంచంలో ఏ సభ ప్రశాంతంగా ఉండదు. అది ఉండడం అంటే సభే కాదు, అది రాజకీయ సభే కాదు. నేను అందుకే అంటున్నా, మీరు లాక్డౌన్ అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటే ఆ ప్రశాంతత మనం కోరుకుంటామా? సో అందువల్ల సభలు ప్రశాంతతకు ప్రతి సభలకు మన ఏదు చర్చల వాడి వేడిని బట్టి సభ యొక్క క్వాలిటీ డిసైడ్ చేయాలి. సో అందువల్ల సభలో మనం కోరుకునేది బెది భయపడడము, బెదిరించడం ఇది కాదు. అది గతంలో చేయలేదంటే నేనే చాలాసార్లు చెప్పాను, జగన్ చంద్రబాబుకి ఇచ్చిన గౌరవం బాగుండుంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదని. కానీ గతమే ఆదర్శమైతే ఎన్నికల్లో ప్ర ప్రభుత్వాలు ఎందుకు పడిపోవాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిందే మేము ఏం చేస్తాం అని వీళ్ళు అనుకుంటే మీకు ఎందుకు ఓటేయాలి? మరి సేమ్ ఉంటే ఎందుకు ఓటేయాలండి? జగన్మోహన్ రెడ్డి చేసింది చెయ్యమని చెప్తున్నా కదా ప్రజలు ఓట్లేసింది.
జగన్మోహన్ రెడ్డి చేయలేదా మేము చేస్తామంటే మన ప్రజలు మీకెందుకు ఓటేయాలి? వాళ్ళు ఎవరుంటుంది ఏ రాయితీని తలకాయలో కొట్టుకోవడానికి? అందువల్ల ఆ క్లెయిమే కరెక్ట్ కాదు. గతంలో చేయలేదా? మరి గతంలో చేసినా చేసినందుకు అధికారం మారు మార్పుని ఎందుకండి? ఎన్నికలు ఎందుకు? ప్రజలు వేరే వాళ్ళని గెలిపించడం ఎందుకండి? గతంలో ఈ చాలా సందర్భాలు ఈ ఈ ప్రశ్న అడుగుతుంది. గతంలో జరిగింది తప్పనే కదా, ప్రజలు తీర్పు చెప్పి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మరి అదే మళ్ళీ చేద్దామా? మళ్ళీ చేస్తే గతం గతంలో ఏమున్నది కదా, దానికి ద్వితీయ న్యాయం ఉన్నది.
అదే రివెంజ్ తీర్చుకుంటారేమో అనే భయంతో జగన్ రావడం లేదు సభకి అని.
అందుకే సభలు రివెంజ్ కాదు కదా అండి, సభలు వేదికలు ఉన్నాయి, ప్రతీకార వేదికలు కావు సభలు.
కాదు సార్, వాస్తవంగా కాదు, కానీ అలా చేస్తూ ఉన్నారు కదా నాయకులు.
రివెంజ్ను కోరుకోకూడదు ఎవరైనా, రివెంజ్ను మనం కోరుకోకూడదు నాయకులు. నేను అందుకనేది. సో సభకు రావాలని కోరుకోవాలి ప్రతిపక్ష నేత, కానీ సభకు రాకూడదని అధికారంలో ఉన్న వాళ్ళు కోరుకుంటే ఎట్లా? సభకు ప్రతిపక్ష నేత వెళ్ళాలి స్పీకర్ చైర్లో అయినా నాకు అర్థం కాని లాజిక్ అండి. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు స్పీకర్ ఏమన్నా జగన్ మంచి ఫ్రెండా?
No sir,
ఏం లాజిక్ అండి అది? సో అది కామన్ సెన్స్ చెప్తున్న లాజిక్ కూడా మా రాజకీయ నాయకులు మాట్లాడితే ఏం చేయాలి? పోనీ ఇప్పుడు raghurama krishnamraju ఉన్నాడు భయపడి జగన్ రాడు. అయ్యన్న పాత్రుడు అంటే చాలా ప్రీతిపాత్రుడు జగన్కు.
no sir,
మరి ఈ లాజిక్ ఎక్కడిది? అయ్యన్న పాత్రుడు will be డిఫరెంటా? జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అంటే అపారమైన గౌరవం ఉన్న వ్యక్తి అయ్యన్న పాత్రుడు.
ఇద్దరు బాధితులే కదా సార్.
ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డిని అయ్యన్న పాత్రుడు? ఇంకా బతుకున్నాడు అన్నాడు. ఇంతకన్నా ఎక్కువ ఇంకా raghurama krishnamraju కూడా అట్లా అన్నాడో లేదో. సో అందువల్ల అది ఇష్యూ కాదు. అయినా అయ్యన్న పాత్రుడుకో రఘురామకృష్ణరాజుకో ఆ సీట్లో కూర్చుని పెట్టడం జగన్ పట్ల వాళ్ళకున్న వ్యతిరేకత గీట్రాయిగా ఇచ్చారా? అది చెప్పమనండి పోనీ అనిత గారిని ఇంకెవరినన్నా. ఓహో, అంటే రగ జగన్ ఎంతో ద్వేషిస్తారు అనే ప్రాతిపదిక పైన స్పీకరు డిప్యూటీ స్పీకర్లు డిసైడ్ చేస్తారా?
లేదు సార్,
ఆ మాటకైతే తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉండే, ఆయన చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రిగా ఉండే. మరి చంద్రబాబు నాయుడు మంత్రిగా పనిచేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు పట్ల ఎంత ఎంత అగౌరవంగా ఉన్నాడు? స్పీకర్ సీఎస్ చైర్లో ఉన్నాడని మర్చిపోయి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు కదా.
ఎస్ సార్,
సో అందువల్ల ఆ సభా సాంప్రదాయాలు ఎప్పుడో మంటగలిశాయి. అందులో raghurama krishnamraju కూర్చున్నా, అయ్యన్న పాత్రుడు కూర్చున్నా, వీళ్ళిద్దరు కాక ఇంకోరు కూర్చున్నా సభ వేరే రకంగా ఉంటుంది అనుకోను. అయినా డిప్యూటీ స్పీకర్ సభలో ఉండేది చాలా, అధ్యక్ష స్థానం ఉండేది చాలా తక్కువ సమయమే.
అవును సార్,
నార్మల్గా స్పీకరే కూర్చుంటారు. Okay, deputy speaker panel speakers ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా కూర్చున్నది ఇదే జరుగుతుంది కదా. ఇప్పుడు ప్యానల్ స్పీకర్లు సభలో రాజకీయ పార్టీలకు ఉన్న స్ట్రెంత్ను బట్టి ప్యానల్ స్పీకర్స్ ఉంటారు. సో ప్యానల్ స్పీకర్లు కూడా ఉండొచ్చు కదా, జగన్ బాగా వ్యతిరేకించే వాళ్ళు, జగన్ అంటే సహించలేని వాళ్ళు ఉండొచ్చు కదా. పోనీ తెలుగుదేశంలో జగన్ ప్రేమించే వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి. అందువల్ల ఇది ఇది రాజకీయంగా మాట్లాడుకోవడానికి వరకు వస్తుంది తప్ప కానీ ఆ సీట్లో ఎవరున్నారన్న దాంతో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డికి కలిగే గౌరవమో లే అగౌరవమో సేమ్ ఉంటుంది. అయినా సభకు పోవాలన్నది ఫ్యాక్ట్. అగౌరవాలు ఉంటాయి, అందులో చంద్రబాబు నాయుడు పట్ల గతంలో అనుసరించిన వైఖరి పట్ల జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు నీతి సూత్రాలు చెప్పే నైతిక హక్కు లేదు. ఇప్పుడు ధర్మబద్ధంగా అసెంబ్లీలో నన్ను చాలా గౌరవంగా ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇచ్చి గౌరవించాలి అంటే అది సాధ్యం కాదు. రాజకీయాల్లో ఏ విలువలు మీరు పాటిస్తారో అవే విలువలు డిమాండ్ చేయాలి. అందువల్ల ఒకవేళ చంద్రబాబు నాయుడు చాలా గౌరవం జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే ఇవాళ కనుక జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇవ్వకపోతే ప్రజలే తిరుగుబాటు చేసేవాళ్ళు. ఇదేంది అన్యాయం కదా, చూడు జగన్మోహన్ రెడ్డి ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడుకు, ఈయన చంద్రబాబు నాయుడు ఇస్తలేడని ప్రజలు అసహించుకునేవాళ్ళు కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఒక మంచి అవకాశాన్ని కోల్పోయారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అప్పుడు ఆయన ఏం ఆర్గ్యుమెంట్ చేశారు, నన్ను అంతకుముందు ఐదేళ్ళు ఇట్లే చేశారు కదా అని. There no end it end it మీరు గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు ఉంటుంది. ఎవరైనా ఇంకొకరు ఎలా ఉంటారన్న దానిపైన ఆధారపడి నీ బిహేవియర్ ఉండకూడదు. Your behaviour should be defined by your standards. Chandrababu Naidu హయాంలో అసెంబ్లీ ఎలా ఉండాలి అన్నది చంద్రబాబు నాయుడు ప్రమాణాలతో చూడాలి తప్ప జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కనుక మేము ఉంటామంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తేడా ఏంటి అని అంటారు. Chandrababu Naidu should should demonstrate his own values, his own standards కదా. లేదు లేదు నేను జగన్మోహన్ రెడ్డి వాల్యూస్, జగన్మోహన్ రెడ్డి స్టాండర్డ్స్కి అనుగుణంగానే నేను పాలిస్తా, అసెంబ్లీ నిర్వహిస్తా అంటే there no difference between the two. ఇద్దరిలో తేడా ఏమున్నది అనుకోవాల్సి ఉంటుంది.